హలో అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఇంట్లో ఉండి మహిళలు చిన్న చిన్న బిజినెస్లు ఎలా చేసుకోవాలి అనే టాపిక్ మీద అయితే మనము ఈరోజు వీడియో అయితే ఉంటుందండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఉన్న కాలంలో ఖర్చులు అనేది చాలా వరకు ఎక్కువ. ప్రతి దానికి హస్బెండ్ని అడిగి మనం అడగాలంటే అడగలేము. మనకంటూ సొంతంగా కొన్ని ఖర్చులు అంటూ ఉంటాయి. హస్బెండ్కి ఇంటి వాటికి మనకి అన్నీ చూసుకోనీకే మనకు శాలరీలు ఆడికాడికి వస్తూ ఉంటాయి. అలాగా ప్రతి దాన్ని మనం చూస్తూ ఉంటాం కాబట్టి భర్త దగ్గర మనము నోరు తెరిచి ప్రతి దానికి మనము అడగలేము, ఇబ్బందిగా ఉంటుంది. సో ఇట్లా ఈ కారణాలు ఏవైనా కావచ్చు. డబ్బుల పరంగా అయితే ప్రతి ఒక్కరూ అవసరమే ఉంటుందండి, ప్రతి ఒక్కరికి అవసరమే డబ్బులు. సో ఇంట్లో ఉంటూ మనం కూడా ఒక చిన్న చిన్నపాటి బిజినెస్లు అయితే చేసుకున్నాము అంటే చాలా వరకు మనకు మహిళలకైతే చాలా వరకు ఉపయోగపడుతుంది. అదే నా ముఖ్య ఉద్దేశము ఈ వీడియో తెలియజేయడం వల్ల. కొన్ని మంచి వ్యాపారం గురించి, కొన్ని చిన్న చిన్న వ్యాపారాల గురించి అయితే మీకు వివరిద్దామని అయితే నేను ఈ వీడియో అనేది అయితే తీయడం అయితే జరుగుతుందండి. సో చూస్తున్నారు కదండి, నేనైతే టైలరింగ్ చేస్తానన్నమాట. సో టైలరింగ్లో అనమాట, టైలరింగ్ ఒకటే కాదు, ఇట్లా లైనింగ్లు కొన్ని కొన్ని తెచ్చుకుంటాను, బయటికి సేల్ చేస్తాను, నేను ఇంట్లోనూ కుట్టుకుంటాను. నాకు వచ్చే వాటిలో కొంతమంది లైనింగులు తెస్తారు, కొంతమంది నన్నే వేసుకోమంటారు. చూస్తున్నారు కదా, ఇవన్నీ కుట్టవలసినటివేనండి. ఇవన్నీ నేను వీటన్నిటికీ కొంచెం దాదాపు నాకు లైనింగ్లు అవసరం. అలా నేను లైనింగ్లు అనేది నేను హోల్సేల్లో తెచ్చుకుంటాను. సో నాకు బయట సేల్ అవుతాయి, వచ్చిన ప్రతి కస్టమర్కి చెప్తాను అంటారు. కొంతమంది ఇంట్లో చుట్టుపక్కల వాళ్ళు ఇంట్లో కుట్టుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఉపయోగపరంగా ఉంటుంది. వాళ్ళు బయటికి పోయి లైనింగులు తెచ్చుకోలేరు ఒకటికి రెండిటికి. అలా వాళ్ళ కోసమని వచ్చిన ప్రతి ఒక్కరికి ఎవరికైనా చెప్పండి, మీరు ఇంట్లో కుట్టుకునే వాళ్ళకైతే లైనింగులు నా దగ్గర ఉంటాయని. ఇట్లా ఈ విధంగా అయితే నేను నా బిజినెస్ని అయితే నేను డెవలప్ చేసుకుంటున్నానండి. టైలరింగ్ చేస్తాను, ఇలా ఈ విధంగా అయితే లైనింగ్లు, ఫాల్స్లు ఇట్లా ముందు మీకు చూపించాను కదండి. లైనింగ్లు కొన్ని క్లాత్లు అనేవి అవి బ్లౌజ్ పీసులు అండి. కొద్దిగా అక్కడికి వెళ్ళినప్పుడు నేను హోల్సేల్గా అవన్నీ నేను తెచ్చుకుంటాను. కొన్ని ఎవరికైనా అవసరమే అనుకునే వాళ్ళకైతే నేనే ఇస్తూ ఉంటాను అనమాట. అంటే అడుగుతూ ఉంటారు మ్యాచింగ్ బ్లౌజులు అట్లా ఏమన్నా వెళ్తే తీసుకురమ్మని, అలా తీసుకొస్తూ ఉంటాను. కొన్ని అవి అలాగా సేల్ అవుతూ ఉంటాయి నాకు. అలా ఫస్ట్ స్టార్టింగ్ ఒక చిన్నది ఏదైనా స్టార్ట్ చేసినాము అంటే దానికి ఆటోమేటిక్గా ఒకదానికొకటి అట్లా యాడ్ అవుతూ ఉంటాయి అన్నమాట సంపాదన మీదకి. అలా ఆ విధంగా అయితే నేను అన్నీ తెచ్చుకున్నానండి. చూస్తున్నారు కదా.
ప్రతిదీ మహిళలకు ఇంట్లో ఉండి బయటికి వెళ్ళలేని వాళ్ళు ఇలా ఈ విధంగా అయితే చేసుకోండి. టైలరింగ్ రాని వాళ్ళకైతే డైరెక్ట్ ఫాల్స్లు ఇవన్నీ అయితే మీ ఏరియా సర్కిల్ని బట్టి చూసుకోండి. కొంతమంది ఫ్యాన్సీ ఐటమ్స్ తెచ్చుకొని సేల్ చేసుకోవచ్చు. అంటే మీ ఏరియాని బట్టి టైలరింగ్ ఉంటే అన్నీ ఉపయోగపడతాయి. లేకపోతే ఇలా ఫ్యాన్సీ ఇవన్నీ కొద్దిగా టైలరింగ్ చేసే వాళ్ళకి తొందరగా పికప్ అవుతుంది. లేదు నార్మల్ పీపుల్స్కి అయితే ఓన్లీ బిజినెస్ మీదే ఉండే వాళ్ళకైతే కొద్దిగా లేటుగా పికప్ అనేది అవుతుందండి. అలా ఈ విధంగా అయితే ప్రతి ఒక్కరూ ప్రతిదీ నేర్చుకోవాలి అనే ఉద్దేశంతో అయితే నేను చెప్తున్నానండి ఈ వీడియో ద్వారా. ప్రతి ఒక్కరూ ఖాళీగా ఉండాలి అని కోరు. ఈ ఇప్పుడు ఉండే ఖర్చుల కాలం ప్రతి ఏదో ఒక బిజినెస్ పనో లేదంటే ఒక సేల్స్ కానీ వెళ్ళాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే ఖర్చులు అలా ఉంటాయి కాబట్టి. అలా ఆ విధంగా అయితే మీరు కూడా కొన్ని కొన్ని తెలుసుకొని ఈ విధంగా అయితే మీరు ముందుకు వెళ్తారని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో వచ్చేసి మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. మనం మనీని వేస్ట్ చేసుకోకుండా అట్లా ఎలా పొదుపు చేసుకోవాలి అని నేను నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఒక లైనింగ్కి ఎంత మిగులుతుంది, ఇట్లా స్టిచ్చింగ్ చేస్తే ఎంత ఎన్ని ఉపయోగాలు అనే వీడియోతో అయితే నేను మీ ముందుకు వస్తాను. మంచి మంచి వీడియోస్ అయితే ఇట్లాగే మోటివేషన్ వీడియోస్ పరంగా కానివ్వండి, ఇట్లాంటి వీడియోస్ ద్వారా అయితే నేను మీ ముందుకు వస్తానన్నమాట. ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాయి నా వీడియోస్ అయితే. ఒక మోటివేషన్గా కానీ ఎంకరేజ్గా కానీ ఇలా ప్రతి ఒక్క దానికైతే ఉపయోగపడతాయి అన్నమాట. అందుకు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు తీసుకెళ్లాలని అయితే నేను కోరుకుంటున్నాను. అందరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నానండి. ఓకేనా అండి? ఇది ఈ రోజుటి మన వీడియో అయితే. ఇంకా మంచి మంచి టాపిక్స్తో అయితే నేను మీ ముందుకు వస్తాను. ఆదరించండి, చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఓన్లీ ఇది నా లాభం కోసమే కాదండి, కొంతమందికి ఉపయోగపడుతుందని నేను ఈ విధంగా అయితే వీడియోస్ అయితే తీస్తాను. ఓకేనా అండి? చూస్తూ ఉండండి. ఇలా ఈ విధంగా అయితే బ్లౌజ్ అయితే అయింది. ఇలా మీతో మాట్లాడుతూ నాకు కూడా ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అవుతుందండి. ఓకేనా అండి? బాయ్. ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. నెక్స్ట్ మంచి టాపిక్తో అయితే.